Nagar Kurnool జిల్లా పెంట్లవెల్లి మండల కేంద్రంలో రైతులు, బీఆర్ఎస్ నాయకులు రాస్తారోకో చేపట్టారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం పెంట్లవెల్లికి చెందిన 499 మంది అర్హులైన రైతులకు ఒక్కరికి కూడా రుణమాఫీ కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. తమ రుణం 2 లక్షల లోపు ఉందని, ఒక్కరికి కూడా రుణమాఫీ కాలేదని తమ గోడును వెళ్లబోసుకున్నారు. ప్రభుత్వం పలు దఫాలుగా రుణమాఫీ చేస్తే ఇక్కడి రైతులకు రుణమాఫీ కాలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మంత్రి జూపల్లి కృష్ణారావు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్యలు తీసుకుని రైతులకు రుణవిముక్తి కల్పించాలని డిమాండ్ చేశారు.
మంది రైతుల రుణమాఫీ వెంటనే 499 మంది రుణమాఫీ వెంటనే.
ఈరోజు నిజంగా మా పెంట్లవెల్లి సొసైటీలో 499 మంది మాఫీ కావాలని మా సొసైటీ నుంచి గవర్నమెంట్ పంపించిండ్రు. కానీ ఒక్కరికి కూడా మాఫీ రాలేదు. ఎందుకు రాలేదు? ఏంటి కారణం? అన్ని సొసైటీలకు సగం వరకు మాఫీ వచ్చింది. 80,000, 1,00,000, 1,20,000, 1,30,000 వరకు వచ్చింది. 2 లక్షలు అంటే ఎవరికి రాలేదు. మా సొసైటీలో 1,00,000 రూపాయల వరకు ఇచ్చాం. మాకు అందరికీ కావాలి. కానీ ఇంతవరకు ఎందుకు కాలేదు? మళ్ళీ ఈడ ఉన్న పక్కన ఉన్న మన కొల్లాపూర్ తాలూకా మంత్రి గారికి గుర్తుపడతలు లేకుండా ఈ పెంట్లవెల్లిని ఎందుకు గుర్తుపడతా లేకున్నాడు? పెంట్లవెల్లి సొసైటీలో ఒక్క రూపాయి కాలేదు, ఎందుకు కాలేదు అని ఎందుకు అడుగుతలేడు? ఎందుకు పట్టించుకుంటాడు? ఎందుకు పిలిచి మాట్లాడతలేడు? చైర్మన్ కానీ సీఈఓ కానీ ఎవరు ఎందుకు మాట్లాడతలేడు? ఎందుకు అయితే లేదని ఆయన కూడా స్పందిస్తలేడు. అయ్యా నా పెంట్లవెల్లి మీకు అవుతుంది, మీరు ఎందుకు తొందర పడతారు? మీరు ధర్నాలు చేయకాకండి, రస్తారోకలు చేయకాకండి. ఇంతకుముందు ఒకనాడు ఇట్లా చేసినాం, చేస్తే ఆ రోజు స్పందించి చేయాలి కదా.